నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? వీడియోలు అయితే చాలా చాలా లేట్ అయిపోయినాయి, ఏమనుకోవద్దండి. ఇంకా నుంచి అయితే చాలా వరకు రోజు మార్చి రోజు వంట వీడియో కానీ ఏదన్నా కానీ మీకు పెడతానికి మేము ట్రై చేస్తాం. ఇంకా ఈరోజు అయితే karivepaku chicken fry చాలా టేస్టీగా ఎంత ఎమ్మీగా అసలు ఎలా ఉంటుందంటే మాటల్లో అయితే చెప్పలేనండి. టేస్ట్ చేస్తేనే అర్థమైద్ది ఆ రుచి. రసం సాంబార్లోకి మనం ఆ చికెను అలా ఫ్రై చేసి తింటే ఆహా, చెప్తుంటే ఎప్పుడెప్పుడు ఫ్రై చేసి తినేద్దాం అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా ఆ ఫ్రై చూశాక మీరు కూడా అలాగే ఊహించుకుంటారు, చేసి తింటారు, కామెంట్లో కూడా పెడతారు. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకుందాం. చూడండి, నీట్గా 1కి 4 సార్లు శుభ్రంగా ఈ చికెన్ని కడిగేసుకుందాం. చూడండి, శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి తీసుకొద్దాం. కడిగి పెట్టిన కరివేపాకుని దూసి ఒక ప్లేట్లో తీసుకుందాం. ఒక 2 గుప్పిళ్ళకి కరివేపాకు కావాలండి కేజీ చికెన్లోకి. కరివేపాకు దూసి పక్కన పెట్టుకున్నాక ఎండుమిర్చి అండి, ఒక 10-12 ఎండుమిర్చి కూడా ఇలాగా ముక్కలు చేసేసుకుందాం. స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టేసుకొని కరివేపాకు మసాలా రెడీ చేసుకుందాం. మసాలాలన్నీ కూడా ఫ్రై చేసుకుందాం, ఆయిల్ లేకుండా. చూడండి, చెక్క చిన్న ఇంచుకి చెక్క, ఒక 5 యాలకులు, 4 లవంగాలు, జాపత్రి వచ్చేసి చిన్న ముక్క, మిరియాలు 1 స్పూను, ధనియాలు ఒక 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, సోప్ అండి, సోప్ వచ్చేసి ఒక పావు స్పూను. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుందాం.
మసాలాలు మాడకుండా దోరగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, దోరగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు బాండి పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందామండి. ఎండుమిర్చి వేసి వేయించుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కింది కదా, దోరగా ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక 2 గుప్పిళ్ళకి కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ కరివేపాకు ఎండుమిర్చి చల్లారేలోపు ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ కూడా పొడి చేసుకుందాం. చూడండి, మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న కరివేపాకు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఇది కూడా కలిపి మెత్తగా పౌడర్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఒక చిన్నులపాయకి, పెద్ద చిన్నులపాయకి ఇలాగా పొట్టు తీసేసుకోవాలండి. ఇవి సన్నగా కట్ చేసుకుందాం ముక్కలు ముక్కల్లాగా. చూడండి, అల్లం ముక్క కూడా శుభ్రంగా పొట్టు తీసేసి నీట్గా కడిగింది. ఇది ఒక 10 గ్రాముల దాకా అల్లం ఉంటుందండి. ఇవి కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. బండి పెట్టుకొని నేను కరివేపాకు వేయించిన నూనె వేస్తున్నానండి. ఫ్లేవర్ అనేది ఉంటుంది కదా, అందుకని ఒక 100 గ్రాములకి ఆయిల్ అయితే పోసాను. ఆయిల్ వేడెక్కింది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్నులపాయ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఇవి కాస్త దోరగా ఫ్రై చేసుకుందాం.
ఆయిల్లో వేసి ఏంగ్లోని అల్లం చిన్నుల్లిపాయ ముక్కల ఫ్లేవర్ అయితే మంచి సువాసన వస్తుందండి, భలే వాసన వస్తుంది. ఒక పెద్ద ఉల్లిపాయకి సన్నగా పొడవుగా ముక్కలు చేసి పెట్టాను, అవి కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలండి, ఒక 4 పచ్చిమిర్చి ఇలాగా చీలికలు చేసి ముక్కలు చేసేసాను. ఉల్లిపాయ, అల్లం, చిన్నుల్లిపాయ, పచ్చిమిర్చి బాగా దోరగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, లైట్గా కలర్ అయితే మారింది. ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసేసుకుందాం. చికెన్ వేసాక 4 వైపులు మనం వేసిన అల్లం ముక్కలు, చిన్నుల్లిపాయ ముక్కలు ఫ్లేవర్ బాగా పట్టేంత వరకు బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి. సాల్ట్, పసుపు కూడా వేసేసుకుందాం. ఒక పావు స్పూన్కి పసుపు. ఇది కూడా బాగా కలిపేసుకుందాం. ఉప్పు పసుపు కూడా బాగా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఒక 15 నిమిషాల పాటు ఇందులో నుంచి వచ్చే వాటర్తోనే ఈ చికెన్ అంతా కూడా బాగా ఉడకాలి. మనకి ఆయిల్ బయటకు వచ్చింది కదా, అప్పుడు ఫ్రైకి రెడీ అయినట్టు. ఒకసారి అయితే చూద్దామా. ఇంకా కాసిన వాటర్ అయితే ఉన్నాయండి. వాటర్ అన్నీ కూడా శుభ్రంగా ఇనిగిపోయి మనకి ఆయిల్ అనేది బయట కనపడాల. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుందాం. నాలుగు వైపులు ముక్క బాగా ఉడికిద్ది. చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది కదా. కూర కూడా సగానికి పైగా మనకి ఉడికేసింది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి నూరి పెట్టుకున్న కరివేపాకు పొడి కొద్దిగా వేసుకుందాం.
ఫస్ట్ కొద్దిగా వేసుకున్నాక బాగా కలుపుకొని ఒక 3-4 నిమిషాలు కాస్త ఫ్రై చేసుకుందాం. ఈ పొడి 3-4 భాగాలుగా వేసుకుంటా ఫ్రై చేసుకుంటా ఉంటే ఈ ఫ్లేవర్ అనేది కరివేపాకు ఫ్లేవర్ బాగా ముక్కలకు పట్టిద్ది అన్నమాట. చూసారా, 4 నిమిషాల తర్వాత మనకి ఇది ఫ్రై అయింది కదా, ముక్కకైతే మనం వేసిన కరివేపాకు మసాలా పట్టింది. మళ్ళీ రెండో వరుస వేసుకుందాం. మనకి మెయిన్ ఈ పొడేనండి, మసాలాలతో కూడా కలిపి అన్నీ ఉన్నాయి ఇందులో. ఇదొక్కటేస్తే సరిపోయిద్ది, ఇంకే కారం మసాలాలు ఇంకేమీ కూడా అవసరం లేదు. చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా మామూలుగా రావట్లేదండి. ముక్కులకి కమ్మగా ఉంది ఈ వాసన. ఎప్పుడెప్పుడు రెడీ అయిద్దా, ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ 3 నిమిషాల తర్వాత ఉన్న పౌడర్ కూడా లాస్ట్న వేసేసుకుందాం. ఇప్పుడు చివరిసారి కూడా వేసేసుకుందాం. మొత్తం 3 సార్లుగా ఈ కరివేపాకు పొడి అయితే వేసానండి నేను. కొద్ది కొద్దిగా వేస్తా, పొడి పొడికి మనం 3-4 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ముక్కకి బాగా కూడా ఈ మసాలా బాగా పట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఉప్పు అది కూడా నేను ఫస్ట్ సారి వేసిన ఉప్పే సరిపోయిందండి. ఒక్క నిమిషం మాత్రం ఫ్రై చేసేసి ఇంకా స్టవ్ అయితే కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసాను. ఒక నిమ్మకాయ పిండేసుకుందాం. ఒక నిమ్మకాయకి రసం అయితే పిండేసుకుందామండి.
హాయ్ అండి, ఈరోజు karivepaku chicken fry చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూసారా ముక్క ఎంత మెత్తగా ఉందో. చాలా చాలా బాగుందండి. చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు పప్పు చారుతో కూడా టేస్ట్ చూద్దాం. అబ్బా, భలే టేస్ట్గా ఉందండి ఇది. చికెను కరివేపాకు భలే భలే టేస్ట్ వచ్చింది. చూసారండి, మొత్తం లాగేశాను, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా? మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.